రాసినటువంటి పత్రిక
అందుచేత
ఐదవ అధ్యాయం పద్నాలుగవ వచనం. అందరూ కూడా జాగ్రత్తగా ఆలకించాలి.
నిద్రించుచున్న నీవు మేల్కొని
అందుచేత నిద్రించుచున్న నీవు మేల్కొని
మృతులలో నుండి లెమ్ము,
మృతులలో నుండి లెమ్ము,
క్రీస్తు నీ మీద ప్రకాశించునని
క్రీస్తు నీ మీద ప్రకాశించునని ఆయన చెప్పుచున్నాడు.
ఆయన చెప్పుచున్నాడు.
హల్లెలూయా. ఇక్కడ అపోస్తులుడైనటువంటి పౌలు ఎఫెసీలో ఉన్నటువంటి సంఘానికి రాస్తూ, అమ్మ వినాలి, అందరూ కూడా నా వైపు చూడాలి, వినాలి. ఎఫెసులో ఉన్నటువంటి సంఘానికి రాస్తూ, ఎఫెస్ అనేది ఒక పట్టణం, దాంట్లో ఉన్నటువంటి సంఘం, సంఘానికి రాస్తూ ఏం చెప్తున్నాడంటే, మీరు మీరు మేల్కొని మృతులలో నుండి లేచిన ఎడల క్రీస్తు మీ మీద ప్రకాశిస్తాడు.
క్రీస్తు నీ
హల్లెలూయా. నిద్రిస్తున్నారట ఎఫెసులో ఉన్నటువంటి సంఘ బిడ్డలు నిద్రిస్తున్నారు అని దేవుని యొక్క వాక్యం చెప్తారు. నిద్రిస్తున్నారట ఆధ్యాత్మికంగా లేకపోతే శారీరకంగా నిద్రలో ఉన్నారట. దావీదు భక్తు భక్తుడు అంటాడు, నేను వేకువనే లేచి దేవుని వెతికెదను. హల్లెలూయా. ఎందుకు లేవాలి అంత పొద్దున్నే లేచి దేవుణ్ణి వెతకటం ఎందుకు? అంత పొద్దున్నే లేచి దేవునికి ప్రార్థన చేయటం ఎందుకంటే, తన నిద్రని కూడా దేవుని కోసం త్యాగం చేస్తున్నాడు. తన నిద్రని వదిలేస్తున్నాడు దేవునితో మాట్లాడడం కోసం. ఎందుకంటే తనకు నిద్ర కంటే చాలా ముఖ్యమైన సమస్యలు ఉన్నాయి. తనకి నిద్ర కంటే చాలా బోలెడన్ని ఇబ్బందులు ఉన్నాయి. నిద్ర కంటి నిండా నిద్ర ఉండడం కంటే ఆ సమస్యలు తీరడం ముఖ్యం. కాబట్టి దావీదు భక్తుడు, నేను వేకువనే లేచి నా తండ్రిని వెతికెదను, నేను వేకువనే లేచి నా తండ్రికి ప్రార్థించెదను అనని ఇక్కడ చెప్పడం మనం చూస్తాం. అందుకే దేవుని వాక్యం ఏం చెప్తా ఉందంటే, చాలాసార్లు మెలకువగలిగి ప్రార్థించండి, మీరు శోధనలోనికి ప్రవేశించకుండానట్లు మెలకువగలిగి ప్రార్థించండి. మెలకువగా ఉండాలట, నిద్ర పోకుండా ఉండాలట. కొంతమందికి ఎప్పుడు నిద్రే, తిండి అక్కర్లేదు, నీళ్ళు అక్కర్లేదు, ఏం అక్కర్లేదు, నిద్ర ఉంటే చాలు, మంచం మీద పడుకుంటూ పోయి. నేను చెప్పాను కదా ఏడు నుంచి ఎనిమిది గంటలని, ఆ ఎనిమిది నుంచి తొమ్మిది పదికి వెళ్ళింది అనుకోండి బద్ధకం వచ్చేద్ది అనమాట. నిద్ర మరి ఎక్కువ కూడా కాకూడదు, నిద్ర ఎక్కువ కాకూడదు, తగినంతే ఉండాలి. ఒకవేళ పది గంటలు పడుకున్నావు అనుకో, ఇంకా ఆ రోజు నీకేం చేయాలనిపించదు, ఒంటి నిండా బద్ధకం వచ్చేసి అసలు ఏమీ చేయలేవు అనమాట అతి నిద్ర వలన. అతి నిద్ర అనేది ఎంత మాత్రము కూడా మంచిది కాదు. ఇక్కడ వాక్యంలో ఏం చెప్పబడతా ఉందంటే, మెలకువగలిగి ప్రార్థన చేయండి. హల్లెలూయా.
ఎలా ప్రార్థన చేయాలి? మెలకువ కలిగి ప్రార్థన చేయాలి. కొంతమందికి టీవీ చూస్తున్నప్పుడు నిద్ర రాదు. ఎవరైనా మంచి ఊసులు చెప్తున్నప్పుడు కొంతమంది చెప్తూ ఉంటారు, ఆ ఊసులు చెప్తూ ఉన్నప్పుడు నిద్ర రాదు. కొంతమంది సీరియల్ చూస్తున్నప్పుడు నిద్ర రాదు. ఏమండి? కానీ ప్రార్థన చేద్దామని మోకాళ్ళు వేసినప్పుడు మాత్రం ఎటు నుంచి వస్తుందో తెలియదు, కానీ ఎప్పుడూ లేనంత నిద్ర వచ్చేద్దాం అన్నమాట. అండ్ ప్రార్థన చేద్దామని మోకాళ్ళు వేసినప్పుడు మాత్రం అసలు దేవుడా అని మోకాళ్ళు వేసిన వెంటనే ఓ నిద్ర వచ్చేస్తా. అదే నిద్ర ఎవరితో తగువాడినప్పుడు రాదు నీకు, ఎవరు తగులు చూస్తున్నప్పుడు రాదు నీకు, టీవీలు చూస్తున్నప్పుడు రాదు నీకు. కానీ ప్రార్థన దగ్గర వస్తుంది. ఇంకోటి వాక్యం వినే దగ్గర వస్తుంది. పాస్టర్ గారేమో ఏ మార్పు చెందండి, మారు మనసు పొందండి అని గట్టిగా ఆయన గొంతు పోయేటట్టు ప్రసంగం చేస్తావంటే నీకు మాత్రం నిద్ర ఎలా వస్తుందావా? ఎంత సౌండ్ బాక్సులు భూయ్ భూయ్ అని సౌండ్ వస్తా ఉన్నా సరే నిద్ర వస్తుందంటే అది ఎవరు చేస్తున్న పని చెప్పండి? దుష్టుడు చేస్తున్నటువంటి పని. మెలకువ కలిగి ఉండాలట. మెలకువతో ఉండి ప్రార్థన చేయండి అంటున్నాడు. మీరు నిద్ర నుంచి మేల్కొన్నట్లయితే క్రీస్తు మీ మీద ప్రకాశిస్తాడు. హల్లెలూయా. పొద్దున్న లెగ్గానే సూర్యుడు ఎలా ఉదయిస్తాడో, సూర్యుడు ఎలా ప్రకాశిస్తాడో, ఆ యొక్క కాంతి ఎంత విలువగా ఉంటుందో, అలాగా నీవు గనక నీ నిద్ర నుంచి మేల్కొన్నట్లయితే క్రీస్తు నీ మీద ఉదయిస్తాడట. హల్లెలూయా. క్రీస్తు నీ మీద ప్రకాశిస్తాడట. నువ్వేం చేయాలంటే మెలకువ కలిగి ఉండాలి. నిద్రను ప్రేరేపిస్తున్న దురాత్మను కూడా మనం ఏం చేయాలంటే ఎదిరించాలి అని దేవుని యొక్క వాక్యం చెప్తా ఉంది. సువార్త ఇరవై ఐదవ అధ్యాయం ఐదవ వచనాన్ని ఒకసారి చదువు. ఆలస్యం చేయగా,
వారందరూ కునికి నిద్రించుచుండిరి.
అమ్మా వింటున్నారా? పెండ్లి కుమారుడు అనగా యేసు ప్రభువు వారు. ఆయన ఆలస్యము చేయగా వారందరూ కునికి నిద్రించుచుండిరి.
నిద్రించుచుండిరి.
చేసిన సందర్భమే. ఐదుగురు బుద్ధి కలిగిన కన్యకలు, ఐదుగురు బుద్ధి లేని వారు వారందరూ కూడా దేవుని రాకడ కోసం, ఆ యొక్క పెండ్లి కుమారుని కోసం వెయిట్ చేస్తున్నారు. నిద్ర వచ్చింది. ఏమండి, నిద్ర వచ్చింది, పడుకుండిపోయారు. చాలా డీప్ స్లీప్లోకి వెళ్ళిపోయారు, పడుకుండిపోయారు. పడుకున్న తర్వాత స్వరం వచ్చింది, ఇదిగో పెండ్లి కుమారుడు వస్తున్నాడు అని ఒక స్వరం వచ్చింది. లేచారు. లేచి వారి దివిటీలు, వారి కాగడాలను చూసుకున్నారు. చూసుకుంటే అవేమైనాయి అంటే ఆరిపోయినాయి, దాంట్లో నూనె అనేది అయిపోయింది.
ఇది మనం గనక పరిశీలించినట్లయితే ప్రియులారా, వారు దేవుని కోసం సిద్ధపడి ఉన్నారు, దేవుని రాకడ కోసం సిద్ధపడి ఉన్నారు, దేవుడు వస్తే వెళ్ళిపోదామని, దేవుని సన్నిధిలోనికి వెళ్దామని సిద్ధపడి ఉన్నారు. కానీ నిద్ర వలన వారు ఏమైపోయారంటే వారి చుట్టుపక్కల ఏం జరుగుతూ ఉందో వారికి అర్థం కాలేదు. వారి దివిటీలో ఉన్న నూనె అయిపోయిందని కూడా వారికి తెలియలేదు. నూనె అయిపోయిందని కూడా వారికి తెలియలేదు. అంతగా నిద్రపోయారు. అమ్మా ఎంతగా నిద్రపోయారు? వారితో పాటు తెచ్చుకున్న నూనె అయిపోయింది అని కూడా వారికి తెలియనంతగా నిద్రపోయారు. కొంతమంది నిద్రపోతే అంతేనండి. ఒక ఆయన నిద్రపోతే ఆయన మెడలో గొలుసు, ఆయన జోబిలో పరసు, ఆ పరసలో డబ్బులు అవన్నీ తీసిపోయినా కూడా ఉన్నాడు. ఎవరో వచ్చి బలంగా లేపితే అప్పుడు లేచి అమ్మో నా చైను, అమ్మో నా పరసు అంటున్నాడు. కొంతమంది నిద్రపోతే అంతే, భూమి బద్దలైపోయినా సరే, భూకంపం వచ్చినా సరే, ఏమండి మైకులు అమ్మా లేగో అని చెప్తున్నా సరే వినపడదు, లేవనే లేవరు. ఇక్కడ ఈ స్త్రీలు కూడా నిద్రలో మునిగిపోయారు. అందుకే దేవునిని కోల్పోయారు. ఏమవుతుంది తెలుసా? నూనె కొనడం కోసం వీళ్ళు ఊర్లోకి వెళ్ళారు. మళ్ళీ మళ్ళీ ఊర్లోకి వెళ్ళి మళ్ళీ కొని తెచ్చుకునే లోపల దేవుడు వచ్చి సిద్ధపడిన వారందరినీ తీసుకొని ఏం జరిగింది? వాళ్ళు తెలిగేస్తున్నట్లయితే ఆ నూనెని వారు కాపాడుకునేవారు, లేదంటే ఆ నూనెని వారు సిద్ధపరచుకునేవారు. హల్లెలూయా. ఈ నూనె దేనికి సాదృశ్యంగా ఉందంటే అభిషేకానికి సాదృశ్యంగా ఉంది. ఈ నూనె దేనికి సాదృశ్యంగా ఉందంటే బైబిల్ గ్రంథంలో అభిషేకం, భక్తి. తైలం అనేది దేనికి సాదృశ్యంగా ఉందంటే అభిషేకానికి సాదృశ్యంగా ఉంది. నీవు నిద్రించావంటే నీ అభిషేకాన్ని నువ్వేం చేసుకుంటావమ్మా? కోల్పోతావు. కంటి నిండా నిద్ర ఉండాలి, అవసరాలన్నీ కూడా తీరిపోవాలి. కంటి నిండా నిద్ర ఉండాలి, కోరికలన్నీ కూడా సఫలపరచబడాలి. కంటి నిండా నిద్ర ఉండాలి, అన్నీ తీరాలి, అన్నీ జరగాలి అంటారు. మళ్ళీ ఏమంటారు? పాస్టర్ గారు మీరు చేయండి ప్రార్థన, నువ్వు తినేసి పడుకుంటావా? నువ్వు నువ్వు తినేసి పడుకుంటావు. పాస్టర్ గారేమో ఏ రోజైనా నిద్రను కట్టుకొని ఎప్పుడైనా మోకాళ్ళేసి దేవుని సన్నిధిలో ప్రార్థన చేసావా? అంతసేపు నిద్రే. ఏ రోజైనా, ఒక్క రోజైనా, ఒక గంట అయినా నిద్ర వస్తున్నా ముఖం కడుక్కొని, నిద్ర వస్తున్నా తూలేస్తా ఉన్నా, సరిగా లేకపోయినా మోకాళ్ళేసి దేవుని సన్నిధిలో మీకు అర్థమవుతుంది? ఏది రాదు. నిద్ర కట్టుకొని మోకరించడం అలవాటు చేసుకోవాలి, ప్రార్థించడం అలవాటు చేసుకోవాలి. అపోస్తుల కార్యముల గ్రంథం ఇరవయో అధ్యాయం ఏడొచ్చాడు. పౌలు వస్తే వాక్యం చెప్తా ఉంటే వాక్యం విందామని వచ్చాడు. వచ్చి మూడో అంతస్తులో జరుగుతుంది కూటం. మూడో అంతస్తులో కూడుకున్నారు. అక్కడ వాక్యం చెప్తా ఉంటే నిద్రపోయాడట. నిద్రపోయామా ఏం జరిగింది చూడండి. నిద్రపోతే ఆ మూడో అంతస్తు నుంచి కింద పడ్డాడు. ఏం పేరు అతని పేరు? ఐతుకు. చచ్చిపోయాడు. మళ్ళీ పౌలు అక్కడ అందరినీ మీటింగ్లో కూర్చున్నారు అందరూ అందరూ పరుగు పరుగుని కిందకు దిగొస్తే పౌలు వెళ్ళి మరలా ప్రార్థన చేసి అతన్ని బ్రతికించినట్లుగా దేవుని యొక్క వాక్యం చెబుతా ఉంది. హల్లెలూయా, హల్లెలూయా. ఏ ఒక గడి నిద్ర ఆపుకొని కూర్చోలేడా? నిద్ర వలనటువంటి నష్టపోయాడు. అసలు ఎందుకు నిద్రపోయాడు తెలుసా? అశ్రద్ధ. ఎందుకు నిద్ర తెలుసా? అది ముఖ్యమైనది అయితే, అది విలువైంది అయితే నువ్వు నిద్రపోవు. అది కావలసింది, అది నీకు అవసరమైందని తెలిస్తే నిద్రపోవు, నీవు శ్రద్ధతో ఉంటావు. హల్లెలూయా, హల్లెలూయా. నీవు నిద్రపోతున్నావంటే దాని యొక్క విలువ నీకు తెలియలేదని అర్థం. కుర్రోడు కబడ్డీ ఆడుతున్నాడట. ఏం ఆడుతున్నాడండి? కబడ్డీ. వాళ్ళ నానేమో సంఘ పెద్ద, చర్చిలో ముఖ్యమైనవాడు. రే కబడ్డీ అంటారా ఆదివారం పూట పదా అని గట్టిగా ఎడాపెడా గసిరేసి లాక్కొచ్చాడు కబడ్డీ ఆడుతూ ఉండగా. అని అనేసి ఇంటికి వచ్చి స్నానం చేసి బట్టలు వేసుకొని వాళ్ళ నాన్నతో పాటు కూటానికి వెళ్ళాడు. కూటానికి వెళ్తే కూర్చోబెట్టారు కుర్చీలో, అందరూ కూర్చున్నారు. మనోడికి నిద్ర వచ్చింది ఆటోమేటిక్గా, నిద్రపోయాడు. బాగా అలసిపోయాడు అప్పటికే, నిద్రపోయాడు. నిద్రపోయి నిద్రలో కలకంటున్నాడు, కబడ్డీ ఆడుతున్నాడు నిద్రలోనే. కబడ్డీ కబడ్డీ అంటున్నాడట. కోతకెళ్ళాడట, కబడ్డీ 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 అంటామన్నాడు. ఈ లోపల కోతకెళ్ళాడు కదా, అందరూ పట్టేసుకున్నారు అనమాట. దొరికిపోయాడు. కబడ్డీ తెలుసు కదా అందరికీ. ఆ కోర్టులోకి వెళ్ళాడు, అందరూ పట్టేసుకున్నారు అనమాట. పట్టేసుకోగానే కబడ్డీ వదలట్లేదు, కబడ్డీ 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 అంటున్నాడు, వాళ్ళు వదలట్లేదు. కబడ్డీ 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 అని అంటున్నాడు, వదలట్లేదు. కబడ్డీ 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 అంటున్నాడు, వదలట్లేదు. వదలకపోతే ఏం చేశాడట, ఎవడో ఒకడు ఉంటే విడిపించుకోవడానికి పటేల్ మంది అన్నాడు అనమాట. అది కల్లో ఉన్నాడు, ముందున కుర్చీ ఉంది, కుర్చీ ఉందంటే ఆ కుర్చీ వెళ్ళి అక్కడ పడింది. ఆ కుర్చీలో ముసలి తాత ఉన్నాడు, ఆ తాత వెళ్ళి అక్కడ పడ్డాడు అనమాట.
పడితే ఇంకా మీటింగ్ కూటంలో అందరు లేచి పరుగు పరుగుని వెళ్ళి కూడుకొని చూస్తా ఉన్నారు. ఆ తాత ఇలా పడిపోయి ఉన్నాడు, బతుకున్నాడా సచ్చాడా అని చూడ్డానికని, బతుకున్నాడా సచ్చాడా అని చూడ్డానికని వీడు ఇప్పుడు లేచాడు. అమ్మో ఏం జరిగిపోయిందని పరుగు పరుగుని వెళ్ళాడు. పరుగు పరుగుని వెళ్ళి, ఆ తాతగారు నన్ను క్షమించండి, నేను ఏదో అయిపోయింది, నాకు తెలియలేదు, క్షమించండి. క్షమాపణ ఎందుకులే బాబు, నాకు నడువు నొప్పి ఉండేది, చాలా రకాలైన మందులు వాడాను, అన్ని దేశాల మందులు వాడాను, ఏదీ తగ్గలేదు, నీ ఒక్క తన్నుకి నా నడువు నొప్పి పోయింది అన్నాడట. పోన్లే పోనీలే, నడువు నొప్పి ఉంది, ఒకవేళ నడువు నొప్పి లేనోడైతే కొత్తగా నడువు నొప్పి స్టార్ట్ అయ్యేది, నడువు ఇరిగిపోయేదని అనుకున్నాడట. ఎందుకు ఇది చెప్పానంటే, నిద్ర దేవుని సన్నిధికి అయితే వచ్చాడు కానీ శ్రద్ధ అనేది లేదు. దేవుని సన్నిధిలో అయితే కూర్చున్నాడు కానీ నిర్లక్ష్య ద్వారిని ఇంకా ఉంది. నీవు గనక ఈరోజు దేవుడు నాతో మాట్లాడతాడు, ఈరోజు దేవుడు నన్ను దర్శిస్తాడు, ఈరోజు దేవుని సన్నిధిలో నేను ఏదైనా పొందుకోవాలి అని ఆశ నీకున్నట్లయితే నీవు మెలకువ కలిగి ఉండి దేవుని యొక్క వాక్యాన్ని ఆలకిస్తావు. హల్లెలూయా, హల్లెలూయా. నా అవసరతలు తీర్చే శక్తి దేవునికి ఉందంటే నువ్వేం చేస్తావంటే మెలకువగా ఉండి ప్రార్థన చేయడానికి ఇష్టపడతావు. నీవు ఒకరు చెప్పాల్సిన అవసరం లేదు, ఒకరు లేపాల్సిన అవసరం లేదు, నీ అంతటి నువ్వే లేచి మోకాళ్ళు వేసి కూర్చొని ప్రార్థన చేస్తావు. ఊరక నిద్రపోవడానికి నువ్వు ఇష్టపడవు. హల్లెలూయా. ఈ మాటలు వినకూడదని దుష్టుడే ఆటంకపరుస్తాడట. నీవు ప్రార్థన చేస్తే దేవుని శక్తి కార్యాలు జరుగుతాయని దుష్టుడే ఆటంకపరుస్తాడట. అందుకే మనం ఏం చేయాలంటే ముందు మన శరీరం పైన మనము ఆధిపత్యం జలాయించాలి, మనం జయించాలి. ముందు మన శరీరాన్ని మనం జయించాలి. పాస్టర్ గారు ట్రైను టైం చూస్తారు, ఇక్కడ నుంచి పది నిమిషాలు టైం ఉందంటే పది నిమిషాలు పడుకుంటూ పోతారు, మళ్ళీ పది నిమిషాలకి లేచిపోతారు. పదే పది నిమిషాలు కరెక్ట్ పది నిమిషాలు పడుకుంటారు, మరలా పది నిమిషాలు లేచిపోతారు. నాకు అలా కుదరదు, పడుకుంటే మళ్ళీ ఎవరైనా లేపేంత వరకు, లేకపోతే అలారం పెట్టుకోవాలి. ఒక అరగంట టైం ఉందనుకోండి, అలారం పెట్టుకుంటారు అయ్యగారు, అరగంట తర్వాత లేవాలని. లేచిపోయి ఆయనే అలారం కూడా ఆపేస్తారు అనమాట. అలారం మోగదు, అలారం పెట్టుకుంటారు, మళ్ళీ లేచేసి. అంటే నిద్ర మీద అంతటి బలం ఉందన్నమాట. అంటే ఎప్పుడు నిద్రపోవాలి, ఎప్పుడు నిద్రపోకూడదు, ఎప్పుడు ప్రార్థించాలి, ఎప్పుడు మెలకువగా ఉండాలి, ఎప్పుడు ఎప్పుడు దేవుని సన్నిధిలో గడపాలి, ఎప్పుడు అనేది పూర్తి అవగాహన అనేది ఉన్నది. మనకి ప్రార్థన చేసినప్పుడు నిద్రే, వాక్యం చదివేటప్పుడు నిద్రే.
దేవుని సన్నిధికి వచ్చేటప్పుడు నిద్రే. ఈ ఐతు కట కళ్ళు ఎంత ప్రయత్నిస్తున్నా సరే మూతలు పడిపోతున్నాయట. ఏమవుతున్నాయమ్మా? ఎంత ప్రయత్నిస్తున్నా సరే నిద్ర భారం ముంచి వేసి పడిపోయాడు పైనుంచి కింద. ఏమవుతారో తెలుసా? ఆధ్యాత్మికముగా దేవుని యొక్క కార్యాలు వారు చూడలేరు. ఆత్మ సిద్ధంగా ఉందట, కానీ శరీరము బలహీనంగా. నిద్రపోకపోతే నష్టమేమీ రాదు, కానీ ఆ రోజు దేవుని సన్నిధిలో మోకరిస్తే దేవుని శక్తివంతమైన కార్యాలను చూస్తాం. ఎప్పుడైనా ఒక్కరోజైనా సరే కడుపు కట్టుకొని నిద్ర కట్టుకొని దేవుని సన్నిధిలో ప్రార్థన చేసావా? కష్టాలు చిట్టి మాత్రం ఎంత చెప్తావు, పాస్టర్ గారు ఎన్ని కష్టాలండి మాకు, ఎన్ని కష్టాలండి మాకు అని చెప్తావు. కానీ ప్రార్థన మాత్రం పాస్టర్ గారు ఒక్కళ్ళు చేయమంటావు. ఎవరు చేయాలి? పాస్టర్ గారు ఒక్కలే ప్రార్థన చేయాలి. నువ్వు తినేసి గురకబెట్టి పడుకుంటావు. దేవుని శక్తి యొక్క విలువ తెలిసిన వారెవ్వరూ కూడా నిర్లక్ష్యం చేయరండి. ఎప్పుడు సమయం దొరుకుతుంది, ఎక్కడ సమయం దొరుకుతుంది, ఏ ఖాళీ సమయం దొరుకుతుంది అని చెప్పి దేవుని సన్నిధిలోనికి వెళ్ళి వారు ప్రార్థన చేయడానికి ఇష్టపడతారు. పనులన్నీ ముగించుకొని ఎక్కడ సమయం దొరుకుతుంది అని చెప్పి దేవుని మందిరానికి వెళ్దామా, లేకపోతే ఇంట్లో ప్రార్థన చేసుకుందామా, ఎక్కడ దేవునితో గడుపుదాం, ఎప్పుడు దేవుని వాక్యం చదువుదాం, ఎక్కడ దేవుని వాక్యాన్ని వినుదామని వారు ఆశను కనపరుస్తారు. ఎందుకంటే దేవుని సన్నిధిలో ఉన్నటువంటి విలువ వారికి తెలుసు గనుక. కనుక పరిశీలన చేసుకుందాం, పరీక్షించుకుందాం. ఇంకా నిద్రపోయే జీవితంలోనే ఉన్నావా, లేక మెలకు తెచ్చుకొని మెలకు కలిగి ప్రార్థన చేస్తున్నావా? నీ కుటుంబంలో జరిగే సమస్యల నిమిత్తం ప్రార్థన చేస్తున్నావా? నీ కుటుంబంలో ఉన్న కష్టాల నిమిత్తం ప్రార్థన చేస్తున్నావా? లే, ఒక్కరోజు నిద్రపోకపోతే ఏమి కష్టమేం పడిపోదు. లే, మేల్కో, ప్రార్థన చేయి, సరిదిద్దుకో, దేవుని సన్నిధిలో గోజాడు, అంగలార్చు, ప్రార్థించు. గొప్ప కార్యాలు, బలమైన కార్యాలు నీ జీవితంలో జరిగిస్తాడు.